హాయ్ అండి, ఈరోజు వీడియోలో రెడీమేడ్ స్టైల్లో చీతా డ్రెస్ ఎలా కుట్టాలో చెప్తాను. ఈ క్లాత్ అనేది కస్టమరే తెచ్చుకున్నారు. ఇది కింద మిడ్డీ అండి, పైన వచ్చేసి మనకి ఒక బనియన్ టైప్లో కుట్టాలన్నమాట. క్లాత్ అంతా వాళ్ళే తెచ్చుకున్నారు. అంటే మనకి మోడల్ కూడా వాళ్ళే ఇచ్చారు. సో దీన్ని ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలో చెప్తాను. కిడ్స్ కుట్టడం నేను చాలా తక్కువ, ఓన్లీ బ్లౌజెస్ ఎక్కువ కుడతాను. ఈసారి మనకి ఛాన్స్ వచ్చింది, మీకు చూపించే ఛాన్స్ కూడా నాకు వచ్చింది. సో దీనికోసం నేనైతే 2 మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. పైన కింద అడ్జస్ట్ చేయడానికి, పాప సన్నగానే ఉంటుంది కాబట్టి పర్లేదు. ఇప్పుడు లైనింగ్ తడుపు ఆరబెట్టేసుకుని ఇలా 4 ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. అంటే నేను బాడీ పార్ట్ కట్ చేస్తున్నానండి, దీనికోసం 4 ఫోల్డింగ్ చేసేసాను. మన దగ్గర అయితే ఒక టీ షర్ట్ అయితే ఇచ్చారు కొలత కింద, దాని ప్రకారం అయితే నేను కట్ చేస్తున్నాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి 11.5 ఇంచులు నేను చూపిస్తానండి. ఇప్పుడైతే 4 ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఎల్ స్కేల్ తీసేసుకోండి. తీసేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇదండి టీ షర్ట్ ఇచ్చారు. పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే నాకు వచ్చేసి 11 ఇంచులు వచ్చింది. అంటే ఎంత, సగం 5.5 అంతే కదా. 11 ఇంచులు అంటే 5.5 కదా. 5.5 ఒక కొంచెం ఖర్చు ఉంచుతాను. అయినా ఖర్చు లేకపోయినా కూడా ఏం పర్లేదులేండి, బనియన్ క్లాత్ కదా, అది సాగుతూ ఉంటుంది. మనకి 5.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ చూసుకోండి. కింద నుంచి చూసుకుంటే నాకు వచ్చేసి 13 ఇంచుల దాకా వచ్చింది. అంటే ఎంత మనకి 13 అంటే 6.5 ఇంచులు. చెస్ట్ లూజ్ వచ్చేసి 6.5 అనమాట. ఇది కూడా అయిపోయింది. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మీరు ఇలా పెట్టేసుకోవచ్చు. మనకి ఎక్కడైతే షోల్డర్ వచ్చిందో చూసుకోండి. ఎక్కడైతే మనకి కరెక్ట్గా షోల్డర్, మన ఫుల్ షోల్డర్ ఎక్కడ పెట్టుకున్నామో అక్కడికి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకుని హైట్ దగ్గర సేమ్ దీనికి ఎలా ఉందో అలాగా సేమ్ ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకుంది. కింద ఫోల్డింగ్ చేయడానికి ఖర్చు పెట్టాను నేను ఇలా అనమాట. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు, నెక్ వచ్చేసి 2.25 దాకా తీసుకున్నాను. మిగతాదంతా కూడా షోల్డర్ కింద వదిలేసాను, చిన్న సైజు షోల్డర్ కింద ఇలాగా. ఇలా నెక్ డీప్ కూడా ఇంకా దాని ప్రకారమే తీసేసుకున్నాను, మన దగ్గర ఉంది కాబట్టి. ఇప్పుడు మామూలుగా షేప్ అనేది ఇచ్చేసేయండి ఇలా వీడియోలో చూపించినట్టు. నెక్ కూడా సేమ్ నేను దాని ప్రకారం మార్కింగ్ అనేది వేసేసుకున్నానండి, అంటే ఆది టాప్ ప్రకారం. ఇప్పుడు కట్ చేసేద్దాము. ఆ షోల్డర్ వైపు స్లోప్ ఇస్తూ కట్ చేసుకోవాలి మనకి ఇలాంటి డ్రెస్సులు కానీ వచ్చినప్పుడు. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే స్లోప్ ఇమ్మన్నాను కదా, ఇవ్వాలన్నమాట. నెక్ ఏమోని front neck, back neck separate సపరేట్గా కట్ చేసుకోండి, కలిపి కట్ చేయకండి. ఇది వచ్చేసి చంక.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఇలాగా ఓపెన్ చేసేసాను, కొంచెం ఫోల్డింగ్లో ఉంది. ఇప్పుడు దేని దానికి సపరేట్గా తీసేసుకుని కట్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కూడా దీని పని అయిపోయింది. ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేసుకుంటాం, ఏమి లేదు. అంటే ఒరిజినల్ క్లాత్ మనకి వేరే వెల్వెట్ క్లాత్ ఉంది కదా, దాని మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ నేను మిషన్ మీద చూపించేస్తాను. క్యాప్ హ్యాండ్స్ లా పెడుతున్నాను, చిన్నవి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని అంతా కూడా ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకుని మీరు ఇలాగా కోన్ షేప్ వేయాలన్నమాట. అంటే ఏంటిది, హాఫ్ సర్కిల్ అంబ్రిలా. 4 లేయర్స్ వస్తే హాఫ్ సర్కిల్, 8 లేయర్స్ వస్తే ఫుల్ సర్కిల్. మీరు ఐరన్ కూడా చేసుకోండి చక్కగా, నాకు ఇంకా ఐరన్ ఏమి అవసరం లేదు. ఇలా కరెక్ట్గా 4 ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా క్రాస్గా వేయండి. ఇది వచ్చేసి మనకి హాఫ్ సర్కిల్ అనమాట. నడుము లూజ్ ఎంత ఉందో కొంచెం ఖర్చు పెట్టుకుని వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే పెట్టుకున్నాను నడుము లూజు. మా బాబుది ప్యాంట్ ఉంది కదా, దీని నడుము సైజు పెట్టేసేయమన్నారు. పాప ఇంతే ఉంటుంది అనమాట, చిన్నగానే. హైట్ కూడా ఇంతే, ఎక్కువ హైట్ పెట్టినా కూడా బాగోదు ఇవి. ఈ మోడల్స్ కదా, ఎప్పుడైనా సరే మోడల్స్ డిజైన్ చేయాలి అనుకుంటే మాత్రం మీరు కొంచెం షార్ట్గానే ఉండాలి, అప్పుడే లుక్ అనేది బాగుంటుంది. మరీ ఎదిగే పిల్లలు అని చెప్పేసి పొడుగ్గా పెట్టేసుకుంటే ఆ లుక్ రాదనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి. కొంచెం నాకు ఫోల్డింగ్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అందుకని ఎక్కువ పెట్టాను. చూడండి ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకుని 17 ఇంచులు వచ్చింది ఖర్చులు అన్నీ కలిపి. సో ఇలా 17 ఇంచులకి ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇది లైనింగ్ హాఫ్ సర్కిల్ అనమాట. సేమ్ ఇలాగే ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఓపెన్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుంటే మీకు హాఫ్ సర్కిల్ దీని, ఓకేనా. దీని హాఫ్ సర్కిల్ అంటే నా దగ్గర క్లాత్ లేదు, అందుకని హాఫ్ సర్కిల్ తోటి నేను చేశాను. నడుము లూజ్ కొంచెం ఎక్కువే పెట్టాను, ఏమైనా మిగిలితే చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు. ఎలాస్టిక్ పెడతాం కాబట్టి ప్రాబ్లం లేదండి. నెక్స్ట్ ఇది వచ్చేసి చీతా క్లాత్. ఎంత తీసుకున్నారనేది కరెక్ట్గా ఏం లేదండి, మిగిలిన క్లాత్లన్నీ ఇచ్చేసారనమాట. నాకు తెలిసి ఇది ఒక రెండు మీటర్ల కన్నా కొంచెం తక్కువ ఉంది. పన్నా శారీ పన్నా కాబట్టి మనకు బాగా వచ్చింది. దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా నేను వీడియోలో చూపించినట్టు కోన్ షేప్ ఇచ్చేసాను, కోన్ లాగా ఇచ్చేసి ఇప్పుడు మీరు ఏం చేయాలంటే దీని మీద పెట్టుకుని కట్ చేయాలి. ఇదిగోండి ఇలా కోన్ లాగా పెట్టేసుకుని దీని మీద పెట్టేసుకోవాలి ఇలాగా. దీన్ని కూడా ఇలా సగానికి పెట్టేసుకుని కరెక్ట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం నడుము లూజ్ ఎక్కువ పెట్టినా పర్లేదండి, ఎందుకంటే నేను చెప్పాను కదా ఎలాస్టిక్ పెడతాం కాబట్టి సెట్ అయిపోతుంది. నేనేమనుకున్నానంటే ఫస్ట్ పట్టీ పెడదాం అనుకున్నాను, మామూలుగా మిడ్డీ పట్టీ. మళ్ళీ ఆ పాపకి ఏమన్నా టైట్ అని బాధపడుతుందేమో అని చెప్పేసి మళ్ళీ ఎలాస్టిక్ పెట్టాను అనమాట. అలా పిల్లల ఇష్టాన్ని బట్టి మీరు కూడా కొంచెం చూసుకుని పెట్టండి. పెద్దవాళ్ళైతే అడ్జస్ట్ చేసుకుంటారు కానీ పిల్లలు మళ్ళీ కొంచెం టైట్ ఉన్న ఇష్టపడరు కదా, అందుకు నేను ఎలాస్టిక్ ప్లాన్ వేశాను. అది మిషన్ మీద ఉండగా ప్లాన్ వేశాను అనమాట, కటింగ్ చేసేటప్పుడు కాదు. సో అయిపోయిందండి ఈ రెండు కూడాని. నేను బ్లౌజ్ను కూడా అంతే, మీరు బ్లౌజ్ కూడా సేమ్ లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. హ్యాండ్స్ నేను కట్ చేస్తాను తర్వాత. హ్యాండ్స్ని ఎలా కట్ చేయాలి ఏంటనేది, స్లీవ్స్ చిన్నవన్నమాట, క్యాప్ స్లీవ్స్. ఇంకో హైట్ చెక్ చేస్తున్నాను, ఎక్కువ వచ్చినట్టు అనిపించిందని. మరీ ఎక్కువ వచ్చినా కూడా బాగోదు కదా, ఇంత ఎక్కువ వచ్చింది, కట్ చేసేస్తున్నాను. ఇది నడుము ఇప్పుడు లూజ్ ఎక్కువైంది కదండి, నడుము లూజ్ అనేది మనం అక్కడక్కడ చిన్న చిన్న ప్లేటెడ్ ఫ్రిల్స్లా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అయిపోయిందండి, కరెక్ట్గా వచ్చేసింది. కింద నేను పీకో చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాత్, లైనింగ్ క్లాత్ ఇది, దీని మీద పెట్టి చూస్తాను మళ్ళీ ఏమైనా పొడుగు ఎక్కువ తక్కువ ఏమైనా అయ్యిందా అని. లోపల ఉన్న లైనింగ్ అనేది తక్కువ ఉండాలండి, ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. లేదంటే లోపల ఉన్న లైనింగ్ అనేది కనిపించేస్తుంది. సో నేను కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటాను. సరిపోయింది, ఇప్పుడు సరిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మిషన్ మీదకి వెళ్ళి మనం ఎలా కుట్టాలో చూపిస్తాను. అంతా కరెక్ట్గానే ఉంది. ఇది ఎప్పుడైనా సరే మోడల్స్ షార్ట్గానే ఉండాలండి, ఎక్కువ హైట్ ఉంటే లుక్ రాదనమాట. మోకాల కన్నా కొంచెం కిందకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి లైనింగ్కి కింద ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. తర్వాత లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసాను. కట్ చేసిన తర్వాత ఇలా ఉల్టా తిప్పేస్తాను నెక్ దగ్గర. దీనికోసం ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇలాగా నీట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది, పాదం నుంచి డిఫరెన్స్ తోటి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి లైనింగ్ మీద. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మీరు కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోండి ఇలా అనమాట. ఓకేనా? కింద గేరా దగ్గర ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇదంతా కూడా అంతేనండి, ఇది మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కింద కూడా అంతే, ఒరిజినల్ క్లాత్ని కూడా అంతే సేమ్ ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో రెండోది కూడా అలాగే కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను మీకు. మనకి క్లాత్ ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ 4 ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా 4 ఫోల్డింగ్స్. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. జస్ట్ షేప్ ఇచ్చేసేయండి డౌన్ వరకు, క్యాప్ స్లీవ్స్ అవుతాయి అన్నమాట, హ్యాండ్ షేప్ లాగా. సో ఇక్కడ కొంచెం ఎత్తినట్టు రావడానికి నేను కొంచెం ఇలాగ షేప్ ఇస్తున్నాను కింద నుంచి పై వరకు. చిన్నపిల్ల కాబట్టి పర్లేదు. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేయండి ఇక్కడ, అంటే అక్కడ ఉన్న క్లాత్ అనేది కొంచెం పైకి లేస్తుంది అనమాట. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు. సేమ్ నార్మల్గా మనం ఎలాగైతే కట్ చేసి కుట్టుకుంటామో సేమ్ అంతే. హ్యాండ్స్ దేనికైనా హ్యాండ్స్ మెథడ్ ఒకటేనండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు.
హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు. ఈ రెండింటిని చెక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్. అలా మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలన్నమాట. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు. రెండో సైడ్ కూడా అంతేనండి. రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక కుట్టు వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్చు. షేప్ ఇవ్వాలన్నమాట, మంచిగా పైనుంచి కింద వరకు షేప్ రావాలి. అయిపోయిందండి టాప్ అయితే. ఓకేనా? సన్నగా ఉంటుంది పాప. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుంటే మనకి కొంచెం షేప్ వచ్చేటట్టు మళ్ళీ ఇంకొక లోపలికి స్టిచ్ వేస్తున్నాను. ఏమన్నా లూజు టైట్ అయితే విప్పుకోవచ్చు. ఇది వచ్చేసి బనియన్ టైప్ అనమాట. ఒక టాప్ లాగా ఉంటుంది, బనియన్ లాగా కూడా ఉంటుంది ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ ఇది వచ్చి బాటమ్ గేరా దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. దీనిపైన నేను చీతా క్లాత్ పెట్టేశాను. నేను చెప్పాను కదా నడుము లూజ్ అనేది కొంచెం ఎక్కువ పెట్టానని, చిన్న ఫ్రిల్ కింద పెడతాను. ఇక్కడ మనకి ఎలాస్టిక్ వచ్చేస్తుంది. ఇక్కడ ఎప్పుడైనా ఫ్యూచర్లో నడుము లూజ్ చేయాలనుకుంటే ఇది బాగుంటుంది అనమాట. క్లాత్ అనేది మన దగ్గర ఉందనుకోండి, నడుము లూజ్ చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ ప్రకారం అయితే. అంతేనండి. రెండోది కూడా అంతే, రెండోది కూడా అలాగే కుట్టేసేయండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే. ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసేయాలి. జాయిన్ చేసేటప్పుడు 4 సమానంగా పట్టుకుని జాయిన్ చేయండి. ముందర పార్ట్ వెనక పార్ట్ ఇది మళ్ళీ సపరేట్గా తీసేసుకుని ఫోల్డింగ్ చేసేయండి. మనం ఎలాగైతే లాంగ్ ఫ్రాక్ క్రాస్గా స్టిచ్ చేసేటప్పుడు టిప్స్ ఫాలో అవుతాం కదా, సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఆ టిప్స్ అనమాట ఇవన్నీ. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. ఈ గేరా కొంచెం పొడుగు అటు ఇటు అయింది, నేను అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. అంటే ఫోల్డ్ చేసి కుట్టేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా జాయింట్ అయిపోయిందండి. ఓకేనా? ఇప్పుడు రెండవ వైపు జాయిన్ చేసే ముందు మనం పట్టి అతికేసుకుందాము. లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని ఒక 3 ఇంచులు తీసేసుకున్నాను. పొడుగు కూడా ఎక్కువ రాకూడదు కదా, పట్టీ వస్తుంది కాబట్టి. మీరు ఇలా పట్టీ కింద ఉంచేసుకుంటే పట్టీ ఉంచేసుకోవచ్చు. నేనైతే ఎలాస్టిక్ వేశాను.
ఇది ఇక్కడ ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు వేయండి. ఇది పట్టీ అనమాట. అయిపోయిందండి. ఇదంతా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. చూసారు ఎంత బాగుందో పట్టి. ఇలా పట్టీని పట్టీకి నుంచుకున్నా పర్లేదు. నేనైతే ఎలాస్టిక్ పెట్టేశాను, కొంచెం ఎక్కువ పెట్టాను కదా లైనింగ్, అది మనకి ఒరిజినల్ క్లాత్ అనేది, సో దానికోసం అనమాట. ఇప్పుడు ఇది ఇక్కడ కుట్టు వేసేసుకోండి. ఇక్కడ లోపలికి వెళ్ళిపోయింది, కొంచెం బయటకు తీస్తాను. వేసేసి అటు ఇటు జరగకుండా కుట్టు వేసేసుకోవాలి. కుట్టు అయితే వేసేసానండి. సైడ్కి ఓపెన్ కూడా పెట్టాను, నడుము దగ్గర సైడ్కి కూడా ఓపెన్ పెట్టాను, ఏమో పాప పైనుంచి వేసుకునేటప్పుడు ఇబ్బంది పడకుండా ఉండటానికి. ఇవన్నీ కూడా పిల్లల కన్వీనియంట్ కోసమేనండి. పెద్దవాళ్ళు ఎలాగైనా వేసుకోవచ్చు కానీ పిల్లలు ఇష్టపడరు అనమాట. సో వాళ్ళకి ఇష్టం తగ్గట్టు మనం స్టిచ్ వేసుకోవచ్చు, స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సైడ్కి నేను ఎలాగైతే మనకి లెహంగాకి హుక్స్ ఉంటాయో అలా పెట్టాను. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు వేసేసేయండి, కొంచెం సాగదీస్తూ వేయండి. అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. ఇలా పట్టేసుకుని నేను సైడ్ కొంచెం ఇప్పుడైతే ఇలాగా స్టిచ్ వేసేసాను కదా, తర్వాత ఏమనిపించిందంటే మళ్ళీ పాప ఇబ్బంది పడుతుందేమో అని చెప్పేసి నేను ఎక్కడైతే కలిపి కుట్టానో అది ఇప్పేసి నేను ఏం చేశానంటే అక్కడ ఉక్సులు కాజాలు వేసాను అనమాట. ఇప్పుడైతే ఇలా జాయిన్ చేసి కుడుతున్నాను. ఇంకోండి ఇక్కడ వచ్చేసి దేని దానికి సపరేట్గా కుట్టేసేయండి. లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్కి, ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్కి సపరేట్గా కుట్టేయాలి. అప్పుడు ఫుల్ ఫ్లేర్ వస్తుంది మనకి. లైనింగ్ అనేది తక్కువ తీసుకున్నా కూడా ఫ్లేర్ అనేది ఫుల్గా వస్తుంది అనమాట. అయిపోయిందండి. కింద వచ్చేసి నేను పీకో చేస్తానండి. సో ఫైనల్గా నాకు నాడాలు కూడా కావాలి కదా ఫ్రంట్ నుంచి పైన కట్టుకుంటానికి. సో ఇలా పొడుగ్గా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత ఇలా ఉల్టా తిప్పేస్తున్నాను. ఏదైనా స్క్రూ డ్రైవర్ సహాయంతో ఉల్టా తిప్పేసుకోండి. ఈ థ్రెడ్స్ రెడీ చేసేసుకుని కుట్టు వేసేసుకుంటే ఎక్కడి నుంచి ఎక్కడి వాళ్ళకి కావాలో మనకి ఫ్రాక్ అయితే మొత్తానికి టాప్ అండ్ బాటమ్ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.